నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నీవు నీ పిల్లలను ఎలా పెంచుతున్నావో నీకు ఏదైనా అర్థమైందా? పిల్లలను క్రమశిక్షణలో ప్రభువు బోధనలో పెంచమని నేను చెప్పాను కదా. నీవు ఏం చేస్తున్నావు? నీకే క్రమశిక్షణ లేదు. నీ కుటుంబము క్రమశిక్షణలో జీవించడం లేదు. ఒక భర్తగా భార్యగా ఏం చేస్తున్నారు మీరు? మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉందా? వ్యక్తిగత ప్రార్థన ఉందా? ఆదివారం ఆరాధనకు వెడుతున్నారా? ఉపవాస ప్రార్థనలకు వెళుతున్నారా? సభలకు వెళుతున్నారా? లేదు కదా. ఒక సామెత చెబుతాను, జాగ్రత్తగా ఆలకించుము. ఆవు వెళ్లి చేను మేస్తే దూడ వెళ్లి గట్టు వేస్తాదా? లేదు కదా. ఆవు వెళ్లి చేను మేస్తే దూడ కూడా వెళ్లి సేనెమేస్తాది. అంటే నీవు ఏది చేస్తావో నీ పిల్లలు అదే చేస్తారు. నీవు ప్రార్థనకు వెళితే నీతో పాటు వాళ్లు కూడా వస్తారు. నీవు ఇంట్లో కుటుంబ ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్లు కూడా నీతో కలిసి ప్రార్థన చేస్తారు. నీవు ఇంట్లో బైబిల్ చదివితే నీ పిల్లలు కూడా బైబిల్ చదువుతారు. నీవు ఇంట్లో పాటలు పాడితే నీ పిల్లలు కూడా పాటలు పాడుతారు. అలాగే నీవు దేవుని సన్నిధికి వెళితే దేవుని యొక్క బోధనల ద్వారా, జ్ఞానము ద్వారా నీ పిల్లలు ఎదుగుతారు, క్రమశిక్షణలో ఉంటారు. అలాగే నీవు త్రాగుబోతు అయితే నీ పిల్లలు కూడా త్రాగుబోతులు అవుతారు. నీవు తిండిబోతు అయితే నీ పిల్లలు కూడా తిండిబోతులు అవుతారు. నీవు తిట్టుబోతే అయితే నీ పిల్లలు కూడా తిట్టుబోతులవుతారు. నీవు విశ్వాసములో ఉంటే నీ పిల్లలు కూడా విశ్వాసంలో ఉంటారు. అలాగే బట్టల విషయములో నీ పిల్లలకు ఏ బట్టలు వేయాలో, ఎలాంటివి వేయాలో బైబిల్ గ్రంథంలో ఉన్నది. చినిగిపోయిన బట్టలు వేసుకోకుండా మంచి బట్టలు నీవు వేసుకోవాలి. పిల్లలు కూడా వేయాలి. స్కూలుకి, బడికి, కాలేజీకి చదువుకోవడానికి పంపించేటప్పుడు నీ పిల్లలకు మంచి బుద్ధులు నేర్పించి పంపించాలి. ప్రతి విషయంలో నెమ్మదిగా చెప్పి వినేటట్లుగా వాళ్లకు చెప్పి పంపించాలి. తిట్టకూడదు, కొట్టకూడదు. ప్రేమతో పిల్లలను బుజ్జగించి నేర్పించాలి. కొడుతూ, తిడుతూ, అరుస్తూ ఉంటే వాళ్లు మొద్దుబారిపోతారు. కాబట్టి ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, ఒక్కళ్ళు ఉన్నా నీవు నీ పిల్లలకు మంచి ఈవులు నేర్పించాలి. కాబట్టి బైబిల్ వాక్యము చదువు. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ ఆరవ అధ్యాయము నాలుగవ వచనము, తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షణలోనూ బోధలోనూ వారిని పెంచుడి. చిన్నప్పుడు నుండి క్రమశిక్షణ ప్రభువు బోధలో పెంచితే వారు పెద్దవారు అయిన తర్వాత నీకు గౌరవాన్ని తెస్తారు, మీ పరువు నిలబెడతారు. నీవు చిన్నప్పటి నుండి వారిని క్రమశిక్షణ ప్రభువు బోధలో పెంచకపోతే మొండివారైపోతారు, నీకు కీడు తెస్తారు. అందుకని నేను ఈ విషయములను నీకు తెలియజేస్తున్నాను. నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. ఆమెన్.